Hi hello friends, మనం ఈరోజు ఒక అద్భుత శివాలయం గురించి తెలుసుకుందాం. గంగమ్మ తల్లే శివలింగాన్ని అభిషేకించే అద్భుత దృశ్యం ఎక్కడైనా చూసామా? మరియు మనం అభిషేకించే జలం గర్భాలయంలోనే అదృశ్యం కావడం ఎప్పుడైనా విన్నామా? దాని గురించి తెలుసుకుందాం. మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్ద శంకరంపేట్ మండలం కొప్పోల్ గ్రామంలో ఉమా సంగమేశ్వర ఆలయం. నిజాం సాగర్ వెనకాల ఉన్న ఈ ఊరిలో ఒక గుహాలయం ఉంది. చిన్న గుట్ట మీద ఉన్న ఈ ఆలయం స్వయంభూ శివాలయం. గర్భాలయం ముందు పెద్ద నంది విగ్రహం ఉంటుంది. గర్భాలయం సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ. శివుడు కొలువై ఉన్న ఈ ఆలయంలో అద్భుతం ఏంటంటే స్వయాన ఆ గంగమ్మ తల్లి శివుణ్ణి అభిషేకిస్తుంది. ఈ మహిమాన్విత క్షేత్రంలో శివుడు ఉమా సంగమేశ్వర పేరుతో పూజలు అందుకుంటూ ఉంటున్నారు. అయితే శ్రావణ మాసంలో ఏదో ఒక రోజున గర్భాలయంలోకి భూగర్భం నుండి నీరు ఉబికి వచ్చి బుగ్గ, నీటి బుగ్గ శివలింగాన్ని స్పర్శించడం ఇక్కడ విశేషంగా చెబుతారు. కొన్ని శైవక్షేత్రాల్లో స్వామివారి గర్భాలయంలోకి నీళ్లు రావడం, కొన్ని రోజుల తర్వాత ఆ నీళ్లు తగ్గుముఖం పడుతూ అదృశ్యం కావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో స్వామివారిని అభిషేకించిన నీళ్లు గర్భాలయం నుంచి బయటకు రాకుండా అక్కడే అదృశ్యం అవుతూ ఉంటాయి. ఈ నీళ్లు ఎక్కడి నుండి వస్తాయో, ఎక్కడికి పోతాయో ఎవరికీ తెలియదు. గంగమ్మ తల్లి స్వామివారిని అభిషేకించడం కోసం, ఆ స్వామి స్పర్శతో తరించడం కోసం ఇలా వస్తూ ఉంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామి ప్రత్యక్షంగా కొలువై ఉన్నారని, అందుకే ఈ మహిమ జరుగుతూ వస్తుందని అంటారు. ఈ మహిమాన్వితమైన క్షేత్రాన్ని దర్శించడం వల్ల మనోభిష్టాలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కర్ణాటకలోని బసవ కళ్యాణ పీఠాధిపతి అయినటువంటి శ్రీ మదనానంద సరస్వతి స్వామి ఇక్కడ కొంతకాలం తపస్సు చేసుకున్నారట. ఆ సమయంలో ఈ ఆలయాభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారు. 1970 ప్రాంతంలో శ్రీ మదనానంద సరస్వతి ఈ ఆలయంలో అనేక విగ్రహాలను ప్రతిష్ఠించారు. వీటిలో ధ్వజస్తంభం పక్కన ఉన్న అతి చిన్న నంది, గరుడ ఆంజనేయ స్వామి విగ్రహాలు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. ఆలయం బయట మదనానంద సరస్వతి, దుర్గా పంచాయతనం, శనీశ్వరుడు, కోటిలింగేశ్వర స్వామి, నటరాజులకు ఉపాలయాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. శ్రావణ మాసంలోనూ శివరాత్రికి మరియు శ్రావణ మాసంలో ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ క్షేత్ర దర్శనం వలన వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం నారాయణఖేడ్ నుండి 25 కిలోమీటర్లు, అదే శంకరంపేట నుంచి అయితే 10 కిలోమీటర్లు, అదే మెదక్ నుండి అయితే 43 కిలోమీటర్లు, ఇలా కర్ణాటక నుండి, హైదరాబాద్ నుండి, ఇలా అనేక ప్రాంతాల నుండి కూడా వస్తుంటారు. శివరాత్రి రోజున ప్రత్యేకంగా ఒక 3-4 రోజుల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒకరోజు రథం, ఒకరోజు అభిషేకం, ఇలా రకరకాల కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. గర్భాలయంలోని అభిషేక జలం అదృశ్యమయ్యే శివాలయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, మరి చూసొద్దాం పదండి. ఫస్ట్ మేము ఈరోజు శివరాత్రి కదా, నారాయణఖేడ్ నుంచి అయితే బయలుదేరినాం. నారాయణఖేడ్ నుంచి చక్కగా నిజాంపేట్, నిజాంపేట్ నుంచి ఇగో శంకరంపేట, ఇది ఫ్లైఓవరు. శంకరంపేట ఫ్లైఓవర్ నుంచి ఇట్లా పోవాలి. లెఫ్ట్ టర్న్ అయినామంటే ఒక పెద్ద డాంబర్ రోడ్ వస్తుంది. ఆ డాంబర్ రోడ్ నుంచి ఒకటి మెదక్ ఏడుపాయల పోతుంది. లెఫ్ట్ టర్న్ అయితే ఇక ఈ కమాన్ కనబడుతుంది. ఈ కమాన్లకెంచి దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్ల దాకా పోవాలి. 5 కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ లోపట ఇంకొక చిన్న కమాన్ వస్తుంటుంది. ఇక చూస్తారు కదా, ఈ చిన్న కమాన్ల నుంచి మళ్ళీ బస్సులు కూడా వస్తున్నాయి, ఆటోలు అన్నీ. కొద్దిగా రష్ బాగానే ఉంది ఈరోజు శివరాత్రి కదా. ఇక ఇండ్లకెంచి కూడా మళ్ళా మనం ఇంకొక 5 కిలోమీటర్ దగ్గర దగ్గర పోవాలి, 4.5-5 కిలోమీటర్ దాకా. ఇక కార్లో పోతున్నాము. పక్కకు చూస్తే మాత్రం మస్తు పచ్చగా పంట పొలాలు, పైరు చాలా బాగుంది. చూస్తారు కదా, ఈరోజు శివరాత్రి కాబట్టి శివరాత్రి ఫ్లెక్సీలు, ఇగో మంచిగా కాషాయ తోరణాలు. ఇక దగ్గరికి పోయిన తర్వాత ఇట్లా ఒక లెఫ్ట్ మలుపు వస్తుంది. ఇక్కడ మంచి భారీ మంచి శివాజీ విగ్రహం ఉంది. ఆ శివాజీ విగ్రహం నుంచి ఎడమ బందుకు మళ్ళీ రాలే, లెఫ్ట్ పోవాలి. ఇళ్ళకి మళ్ళీ పోతుంటే మంచిగా పచ్చని వైరు, వరి పంటలు. ఇగో దాదాపుగా దగ్గరికి వచ్చేసినాం. ఇది ఆల్మోస్ట్ చెరువులనే గట్లల్లో ఉంటుంది అనమాట. ఇగో చూస్తారు కదా, పక్కకి ఆటోలు, సైకిల్ మోటార్లు, ఇగో కార్లు వస్తూనే ఉన్నాయి. ఇగో ఈడికెంచి దాదాపు 1 కిలోమీటర్ కాడికెంచి అన్నీ జామ్ అయినాయి. అన్నీ అంటే పార్కింగ్కు ఆపిరనమాట. ఇగో మన పోలీస్ సెక్యూరిటీ బందోబస్తు కూడా మంచిగానే ఉంది. ఇక మేము ఇక్కడ ఆపుతారనుకున్నాం కానీ ఇక్కడ కుడి బందుకు తొవ్వ ఇడుసుట్ల మేము అక్కడ పోయినాం. ఇగో కార్లకెంచి ఇక ఇప్పుడే దిగినాం. ఇక దిగేసి మెల్లగా పోతున్నాం. ఇక దిగి పోతున్నాము. పోతుంటే ఇక మన రామచంద్ర సార్ కనబడ్డాడు నారాయణఖేడ్ నుంచి. ఇక కొద్దిసేపు మాట్లాడితే సార్ ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్నాడు. ఇక ఇక్కడ దుకాణాలు చూస్తారు కదా, డేరాలు వేసుకొని అసలు మామూలుగా లేవు దుకాణాలు. అన్ని జాతరలకు పోతాం కానీ ఇంత ఓపెన్ ఏరియా, ఇంత విశాలమైనటువంటి ప్రదేశము, ఇన్ని దుకాణాలు ఇక్కడనే చూస్తున్నా. నేను ఫస్ట్ టైం పోయినా. ఈ దుకాణాలు కూడా దారాలు, కుంకుమ, ఇగో జనాలు చూస్తారు. ఇగో నారాయణఖేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరూ పలకరించడం కూడా జరిగింది. నేను ఇక్కడికైతే ఫస్ట్ టైం వచ్చిన, ఇంతవరకు ఇట్లా ఉంటుందని కూడా నాకు తెలియదు కదా. చూసినా అసలు ఒక రేంజ్లో ఉన్నది. ఇగో ఇక్కడ కాగితం మడక పెడుతుంది కదా, ఇది జిలేబీ కారా బూందీ షాప్ ఇది.
మా దోస్తుదే. నేను షాక్ అయినా, ఇక దుకాణం ఈడ పెట్టిడని జర్షేపు పలకరిస్తే మాకు మాట్లాడుతుండు చూడవు. ఇక జర్షేపు మాట్లాడేసి దర్శనం చేసుకొని వస్తామని చెప్పినాము. ఇక గుళ్ళోకి పోతున్నాము. ఇక ఇంకా ముంగట దుకాణాలు చాలా బాగానే ఉన్నాయి. ముందుకెళ్తుంటే ఇక్కడ ఒక గుండం కనబడ్డది. గుండం ఉంది కూడా ఆల్రెడీ. గుండంలో నీళ్లు చూస్తే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇక గుండంలో మన పరమశివుడు కొలువై తీరి ఉన్నాడు. ఇక ఇక్కడ స్నానాలు, ఇక అంతా కాలు చేతులు కడుక్కుంటున్నారు. ఇక మొత్తము చాలా నీట్గా ఉందన్నట్టు. ఇక ఇది చూస్తురు కదా, అందరూ శివస్వాములు గిన ఇక్కడ నది స్నానం చేస్తున్నారు. మధ్యలో ఒక జాలి కూడా ఉంది. నీళ్లు మాత్రం చాలా మస్తున్నాయి. ఇక మేము కూడా నెత్తి మీద నీళ్ళు జీలకరించుకున్నాం. జనాలు చూడండి బాగానే ఉన్నారు. అసలు మేము పోయింది 12 గంటలకు అనుకుంటా. ఆ టైంలో కూడా ఇంతమంది ఉండరు అనుకున్నాం, కానీ చాలామంది ఉన్నారు. ఇంకా జరిసేపు అయితే ఇంకా మస్తు రష్ పెరుగుతారట. ఇప్పటికీ కూడా బాగానే రష్ ఉన్నారు. ఇక మేము కూడా మెల్లగా దర్శనం లేట్ అవుతుందని చెప్పేసి మెల్లగా లైన్లో నిలవడానికి పోయినాము. అప్పటికే కూడా జనాలు భారీగానే వస్తున్నారు. ఇక లైన్ చూస్తున్నారు కదా, దర్శనానికి ఇది మెట్లు ఎక్కుతున్నాము. ఇందులో బాగానే జనాలు నిలబడ్డారు. ఈ ఎండకు అక్కడ ఇక్కడ చూస్తే కూడా దగ్గర దగ్గర ఒక 15-20 నిమిషాలు బయటనే అయింది. ఇండ్లకెంచి మళ్ళీ లోపలికి పోయినాక కూడా ఇంత టైం పట్టింది. ఇగో మేము కూడా లైన్లో నిలబడ్డాం. ఇగో పక్కనే యజ్ఞశాల అని ఉంది. ఇందులో యజ్ఞం చేస్తారట. రిటర్న్లో చూద్దాం అనుకున్నాము, పోయేటప్పుడే చూసేసినాము. ఇక ఉమా సంగమేశ్వర స్వామి దేవస్థానం. మొత్తానికి దర్వాజా దగ్గరికి అయితే పోయినాము. ఇది మనకు అక్కడ కనబడేటువంటి దృశ్యం. ఈ దర్వాజా నుండి లోపలికి ఎంటర్ కాగానే ఇట్లా లోపల ఇట్లా కనిపిస్తుంటుంది మనకి. లోపల పోయిన తర్వాత సింగిల్ లైన్ చేసారు అన్నట్టు. సింగిల్ లైను ఇక్కడికించి కొద్దిగా ఈడ కూడా టైం పట్టింది, ఒక 15-20 నిమిషాల దాకా పట్టింది. ధ్వజస్తంభం దగ్గర అమ్మవారు ఇలా లైన్లో వెళ్ళమని చెప్పేసి పక్కన వాలంటీర్స్ కూడా నిర్వహించడం జరిగింది. వారు కూడా దగ్గర దగ్గర బాగానే ఉన్నారు. ఇగో వీళ్ళంతా వాలంటీర్స్ చాలామంది ఉన్నట్టున్నారు. మాకైతే ఒక 10-15 మంది కనబడ్డారు అక్కడక్కడ. లోపలికి వెళ్తున్నప్పుడు మీదికి చూస్తే ఇట్లా శిఖరం కనబడుతుంది. నంది, ఆవులు, ఇలా పైన ధ్వజం రెపరెపలాడుతుంది. మరియు ఇట్లనే ఇంకా కొంచెం ముంగటికి పోగానే ఈ ఆలయం మండపం కనబడుతుంది. ఈ ఆలయం మండపం నుంచి ఇంకా మనం ఇంకా ముంగట లైన్ ఉంది. ఈ లైన్ కూడా దాటి పోవాల్సి వస్తుంది. ఈ లైన్ ఇక ఇక్కడ కనబడే వ్యక్తి కూడా మనకు టవల్ వేసుకున్న వ్యక్తి కూడా వాలంటీరు. ఇక్కడ నుంచి కూడా ఇంకా జర లోపల ఇక్కడ ఒక్కొక్కళ్ళని పంపిస్తున్నారు. అంతా బందోబస్తు కూడా మంచిగానే ఉంది. ఆలయం ముందు నంది కనబడుతుంది చూడండి. నందికి మొక్కుండి అందరు కూడా. ఇక మేము కూడా నందికి మొక్కి ఇక్కడ సెక్యూరిటీ కూడా బాగానే ఉంది.
ఇక ఇక్కడ దగ్గరికి ఆల్మోస్ట్ గర్భాలయంలోకి వెళ్ళాం. ఇగో ఇక్కడ మహారాజ్ కనబడుతుంది కదా, ఈ మదనానంద సరస్వతి వారి చిత్రపటం. ఇక్కడ ముంగట చూసినట్టయితే మృత్యుంజయ మహామంత్రం అని చెప్పేసి మీద లైటింగ్తో పెట్టింది ఉన్నది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్ధ్వారుకనివ వందనాత్ మృత్యోర్ముక్ష్య మామృతం. ఈ మృత్యుంజయ మంత్రం అక్కడ ముంగట పెట్టింది ఉంది. ఇక నంది దర్శనం చేసుకున్నాం. ఇక లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఫుల్ రష్ ఉన్నది. యాక్చువల్గా ఫోను బంద్ చేయండి, ఫోను అలో లేదు, మీరు తర్వాత తీసుకోండి అని అన్నారు. అయినా కూడా మేము మెల్లగా ప్రయత్నం చేసినాము. ఆ లోపల కూడా వాలంటీర్ ఉన్నారు చూడండి, అడుగడుగునా ఉన్నారు. మాకు దర్శనం కూడా ఒక్కొక్కరికి పంపిస్తున్నారు అన్నట్టు. ఇక లోపల ఇగో మా గర్భాలయం కంటే ముందు ఇగో గంటలు, ముంగట పక్కన చిన్న నంది, ఇవన్నీ కూడా మన మదనానంద సరస్వతి ఇవి పెట్టించిరట. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కదా. వీటన్నిటిని కూడా దర్శనం చేసుకుంటూ గర్భాలయంలోకి అడుగుపెట్టినాం. ఈ గుహలో నుండి మెల్లగా పోవాలన్నమాట. అంతా అది ఎవరు కట్టించింది కాదు, సహజ సిద్ధంగా ఏర్పడ్డది కాబట్టి అదంతా గుహలాగా ఉంది.
Share, like, subscribe.
ఇగో దర్శనం చేసుకోండి. ఇగో స్వయంభులింగం దర్శనం చేసుకొని ఇగో బయటికి వచ్చినాం. ఆ గుహల నుంచి అంతా నెత్తికి కూడా మీద తగులుతాయి, జర జాగ్రత్తగా పోవాలి. ఇక బయటికి వచ్చినాక ఇగో ఇక్కడ పక్కకు తీర్థ ప్రసాదాలు మన కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక పక్కన చూసినట్టయితే ఆ కొబ్బరికాయలు కొడుతున్నారు చూడండి. ఇక పక్క నుంచి మెట్లున్నాయి. ఆ మెట్లెక్కి గనక మనం మీదికి పోతే ఆ టెంపుల్ పైకి ఎక్కుతాం అన్నట్టు. ఇగో ఇప్పుడు వాతావరణం కనబడుతుందిగా, ఈడ మొత్తం చల్లగా ప్రశాంతంగా వాతావరణం ఉంది. ఇది ఏందనుకుంటున్నారా? Nizam Sagar back water, Nizam Sagar gate తర్వాత ఇక్కడ ఆపిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు. ఈ నీళ్ళు అప్పుడప్పుడు వర్షాకాలం కానీ ఎక్కువ వర్షం పడ్డప్పుడు దగ్గర దగ్గర గుడి గోడలు దాకా అని గుడి దాకా కూడా వస్తాయట. ఇప్పుడు మనకు పచ్చగా పంట పొలాలు కనబడుతున్నాయి. ఇక్కడ మీదికించి అందరూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా మీదికించి అక్కడ చూస్తున్నారు. ఇగో ఇది గుడి గోపుర శిఖరం, ధ్వజస్తంభం రెపరెపలాడుతుంది. మేము కూడా ఇక్కడ బాగానే లొకేషన్ ఉందని చెప్పేసి అక్కడ ఫోటోలు దిగినాం. ఈ దర్శనం చేసుకున్నాం, శిఖర దర్శనం కూడా చేసుకున్నాం మీదికి పోయి. మేము కూడా ఇక్కడ అందరము పోయిన వాళ్ళందరం కూడా సెల్ఫీ తీసుకున్నాం. సెల్ఫీ తీసేసుకొని ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ పూర్తిగా చూడడం జరిగింది. మంచి చల్లగా వాతావరణం కూడా బాగుంది. ఇదంతా తిరిగి చూసినాక మీదికెంచి జాతర వ్యూ తీస్తే ఎట్లా కనబడుతుంది అని చెప్పేసి ఆ జాతర పైనుంచి అక్కడ ఉన్నటువంటి లొకేషన్ని వీడియో తీయడం జరిగింది. ఇగో చూడండి, ఈ విధంగా చాలా అద్భుతంగా కనబడుతుంది. ఆ పచ్చని పంట పైర పొలాలు, ఆ దుకాన్లు, ఆ వాటరు చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇక మీదికెంచి చూసేసి కిందికి మెట్లు దిగేసి అయితే కిందికి వస్తున్నాము. ఇక్కడ అంతా కొంతమంది ఇక భక్తులు కూర్చున్నారు. అక్కడ ప్రసాదము తీసుకున్నారు, ప్రసాదం తీసుకుంటున్నారు. ఆ శాబ్దాలు అనేటివి ఉన్నాయి కదా, అవి తింటున్నారు అన్నట్టు. నెక్స్ట్ ఇక ఇక్కడ ముంగడికి పోతే లడ్లు ప్రసాదాలు అమ్ముతున్నారు అన్నట్టు. ఈ ప్రసాదం కూడా మనోడు తీసుకున్నాడు.
బయటికి వచ్చిన తర్వాత చూసినట్టయితే ఇక్కడ మనం ముందు చెప్పుకున్నాం కదా, ఆంజనేయ స్వామి విగ్రహం మరియు పక్కనే ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం. ఇగో బయట దుకాణాలు చూస్తున్నారు కదా, మన పిల్లలు ఆడుకునేటువంటి బొమ్మలు, లేడీస్ ఐటమ్స్, చాలా దుకాణాలు అయితే వెలిసినాయి. గుడి పక్కన అటు ఎటు చూసినా కూడా దుకాణాలు, విశాలమైనటువంటి ప్రదేశం, విశాలమైనటువంటి ప్రాంతం ఉంది కాబట్టి పెద్ద పెద్ద దుకాణాలు చాలా నీట్గా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడనే ఇగో ఆరోగ్య శాఖ ఏర్పాటు కూడా చేసిండ్రు. చాలా వసతి అనేది బాగానే ఉంది. ఇక మళ్ళా మా దోస్తు దగ్గరికి అయితే వచ్చినాం. ఇగో జిలేబీ కార ఇక తిందాం అనుకున్నాం కానీ ఇక ఈరోజు ఉపాసం ఉంటాం అని చెప్పేసి ఇక తినలేదు. మళ్ళీ కలుస్తామని చెప్పేసి వెళ్ళిపోయినాం. ఇక పక్కనే చూస్తున్నట్టయితే ఫోటో ఫ్రేమ్ షాప్ గుర్తుపట్టిరా? గుర్తుపట్టినట్టయితే మనకు కామెంట్లో మెసేజ్ చేయండి. ఇక ఫోటోలు కూడా తక్కువ ధరల, ఏ రకం ఫోటో కావాలంటే ఆ ఫోటో ఇక్కడ అవైలబుల్ ఉంది. ఈ మేము పోయినా కూడా చాలా గిరాకీ నడుస్తూనే ఉన్నది. ఇగో దుర్గా పంచాయతన దేవాలయం ఈ మన షాప్కి ఎదురుగానే ఉండే. ఇక ఈ దర్శనం, అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. ఇది కూడా మన మదనానంద సరస్వతి గారు నిర్మించారని ఇంతకుముందే మనం తెలుసుకున్నాం. ఈ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి ఈ లింగ ఆకారంలో ఉన్నటువంటి ఏంటిదని చూసినాము. ఇక్కడ కోటి లింగాలకు సంబంధించినటువంటి ఇది ఒకటే దాంట్లో పేర్చిరట. ఇందులో పైన ఒక శివలింగం మాత్రమే ఉంచిండ్రు. ఇగో మెట్లెక్కి చూపిస్తున్నా చూడండి. ఇది మొత్తం కోటి లింగాల ఒక సమూహం అన్నట్టు. పక్కనే ఉన్నటువంటి మరో ఆలయము శనీశ్వర ఆలయం. ఈ శనీశ్వర ఆలయానికి కూడా వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. పక్కనే ఇది ఏందా పెద్దగా ఉందని చెప్పేసి అక్కడ వెళ్ళి చూసాం. ఇక్కడ వెళ్ళి చూసేసరికి ఇక్కడ ఒక మహా శివలింగం కనబడింది. ఈ మెట్లెక్కి వెళ్ళి చూసేసరికి అద్భుతమైనటువంటి మహాలింగం శివలింగం ఉంది. ఈ శివలింగం పైనుండి చూసినట్లయితే పచ్చటి వాతావరణం మరియు చాలా ఆనందంగా అనిపించింది. ఈ పక్కనే చాలామంది కూర్చున్నారు. చల్లగా ఉంది వాతావరణం కూడా. అన్ని వాటర్ ఉండేటట్టున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కొద్దిసేపు కూర్చొని ఏదైనా తినడానికి తెచ్చుకునేవి ఉంటే కూడా తింటున్నారు. అక్కడ పక్కనే జ్యూస్ బండ్లు కూడా ఉన్నాయి. ఆ దాహమైన వాళ్ళు, ఆకలైన వాళ్ళు కూడా ఏదైనా ఉంటే కూడా అవి తినేసి మెల్లగా ప్రశాంతంగా కూర్చున్నారు అన్నట్టు. ఇక మెల్లగా బయటికి వచ్చేసినాం. ఇక మన బండ్లు ఆగిన ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలైంది. చూసారుగా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.